ఆ కేటీఆర్ అన్న మళ్ళీ వచ్చిండు మనల్ని ఎంటర్టైన్ చేయడానికి. సో సీరియస్గా డైలాగ్ చెప్తుండు, నేనైతే మంచోడిని కాదు, మళ్ళీ అధికారంలోకి వచ్చినాక కేసీఆర్ చెప్పినా అయినా అని చెప్పేసి ఇట్లా సీరియస్గా డైలాగ్ చెప్తుండు. కాకపోతే ముచ్చట ఏంటంటే బ్రహ్మానందం బాహుబలి డైలాగ్ చెప్పినట్టుంది. కామెడీ పీస్ చేసిరా నిన్ను, మొత్తం మీ చెల్లెనే కామెడీ పీస్ చేసింది నిన్ను. నువ్వు ఎంత సీరియస్గా డైలాగ్ చెప్పినా ఎవరు కూడా సీరియస్గా తీసుకునే పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో లేదు. ఎంతసేపు ఇక సబితా ఇంద్రారెడ్డి గురించి రెండు ముచ్చట్లు చెప్పిండు. జెడ్పీటీ రేవంత్ రెడ్డి జెడ్పీటీసీ కాకముందుకే ఆమె మంత్రి అయింది అని చెప్పేసి. మరి ఈ ప్రోటోకాల్ అవన్నీ మన్ను మాశాన ఇప్పుడు యాదకొచ్చినాయి. అధికారం కోల్పోయినాకనే అన్ని అధికారాలు ప్రోటోకాల్ గుర్తొస్తున్నాయి కేటీఆర్కి. మరి అదే సబితా ఇంద్రారెడ్డి కొడుకును ఏ అధికారం ఉందని ఏ ప్రోటోకాల్ ఉందని స్టేజ్ల మీద కూర్చోబెట్టినావు నువ్వు? అప్పుడు స్పెషల్గా ఇన్వ ఆయనను ప్రస్తావిస్తూ ఆయన పేరు ప్రస్తావించినావు కేటీఆర్. ఇట్లా అన్ని ఆ పార్టీ ఫిరాయింపు చట్టాలు ఇప్పుడే ఆదికొస్తాయి, మన్ను మశానం ఇప్పుడే ఆదికొస్తాయి, మానవత్వం ఇప్పుడే ఆదికొస్తుంది, రాజ్యాంగ విలువలు ఇప్పుడే ఆదికొస్తాయి, అన్నీ ఇప్పుడు సోయిలకు వచ్చినాయి. ప్రజలు ఇప్పుడు ఆదికొచ్చినారు. కార్యకర్తలు ఇళ్ళకి పోయి భోజనాలు చేస్తున్నా ఎప్పుడన్నా పోయినావా? ఏ కార్యకర్త సంక్షేమం చూసుకున్నావా? వాళ్ళ ఇండ్లు చూసినావా ఒకసారి నువ్వు? పదేళ్ళలో నువ్వే కనుక వాళ్ళ సంక్షేమం చూస్తుంటే నువ్వు పోయినప్పుడు నేను కింద కూర్చోబెట్టకు మంచిగా చేరేసి కూర్చోబెడతారు. వాళ్ళ బతుకులు ఎందుకు మారలే ఇప్పటిదాకా? ఏ కేటీఆర్ సీరియస్గా డైలాగులు ఎప్పుడు బంద్ చేయి. కామెడీ పీస్ అయిపోయినావు తెలంగాణ రాష్ట్రంలో. వాని బట్టలు ఇప్పి చూస్తా, వీని బట్టలు ఇప్పి చూస్తా, ఈ పుస్తకంలో రాస్తున్నా, ఆ పుస్తకాలు రాస్తున్నా, గుమాస్తా పని అయిపోయింది. వడ్డీతో సహా చెల్లిస్తాడట. అప్పులు తీసుకున్నావు వాళ్ళ దగ్గర ఏమన్నా? సో మొత్తంగా కేటీఆర్ అయితే రాను రాను ఇంకేదో అవుతుండు.